హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక మంచి డివోషనల్ వీడియో అనమాట. ఇది ఆదిత్య ద్వాదశ జ్యోతిర్దీపం, అంటే బెల్లం పైన మనం వెలిగించే దీపారాధన అనమాట. మనం అనుకున్న కోరికలు నెరవేరాలంటే ఈ వీడియోని చూడండి, ఎలా చేయాలో ఈ పూజని. చిన్నపిల్లలు బాగా చదువులో రాణించాలన్నా, వాళ్ళకు ఉన్నటువంటి మందబుద్ధి, అంటే కొంతమంది తెలివి తక్కువగా ఉంటారు, లేదంటే మనకు ఉద్యోగంలో ప్రమోషన్లు రావాలన్నా, పిత్రార్జిత ఆస్తుల్లో మనకి కోర్టు గొడవలు ఉంటాయి, ఆస్తులు మనకి రావు. అలాంటి అప్పుడు మనకి ఎన్నెన్నో లక్షలు వేలు వేలు ఖర్చు పెడుతూ ఉంటాము ఆ కోర్టు కేసులకి. కానీ ఈ ఒక చిన్న రెమెడీని, ఈ బెల్లం దీపాన్ని కనుక ఒక్కసారి ఆదివారం రోజు వెలిగించి చూడండి మన పూజా గదిలోనే, మీరు అనుకున్న కోరికలు అనేవి నెరవేరుతాయి. మన పూజా మందిరంలోనే ఒక పీటని తీసుకొని ఆ పీటకి పసుపు, కుంకుమ, తడి అనే పొడి అనేది లేకుండా పసుపుని చక్కగా అలంకరించుకొని కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత అష్టదళ పద్మముని వేసిన తర్వాత మనము ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. చాలా అసలు ఎంతో శక్తివంతమైనటువంటి దీపం అన్నమాట. మీకు వీలున్నప్పుడు ఆదివారము లేదా ఏదైనా పండగ రోజుల్లో అయినా సరే తప్పనిసరిగా వెలిగించండి. అప్పుడు మీరే అంటారు ఈ దీపం వెలిగించిన తర్వాత. ఇత్తడి రాగి ఏదైనా సరే, స్టీల్ కాకుండా ఇత్తడి రాగి ప్లేటుకి మనము గంధము కుంకుమ బొట్లు అలంకరించుకొని 7 బొట్లు అనమాట, 7 సంఖ్య వచ్చేలాగా కుంకుమ బొట్లు అలంకరించుకున్న తర్వాత బియ్యంని ఉంచాలి, బియ్యం పోయాలి. ఆ బియ్యం పోసిన తర్వాత తమలపాకులు, ఈ తమలపాకులు 7 తమలపాకులు తీసుకోండి. ఈ 7 తమలపాకులకి గంధంతో స్వస్తిక్ అలంకరించుకోవాలి, స్వస్తిక్ ముగ్గుని అలంకరించుకోవాలి. దీనికి బొట్టు పెట్టాల్సిన పని లేదు. 7 తమలపాకులు అయితే తీసుకోవాలి. ఈ దీపం చాలా శక్తివంతమైనది. పిల్లలకి చదువులో మందంగా ఉంటారు, లేదంటే ఇంట్లో పరిస్థితులు, ధనం అభివృద్ధి జరగటానికి, వ్యాపారం అభివృద్ధి జరగటానికి, ఇవన్నీ కలిసి మనకి ఎంతో శక్తివంతమైన ఈ బెల్లం దీపాన్ని వెలిగిస్తే చాలు, మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇప్పుడు ఈ తమలపాకులన్నిటికీ ఇలాగా స్వస్తిక్ గుర్తుని పెట్టిన తర్వాత గంధంతో పెట్టాలి.
ఇప్పుడు మనం బెల్లం దీపాన్ని సిద్ధం చేసుకుందాము. చతురస్రాకారంలో ఉండాలి బెల్లం అనేది, మధ్యలో ఇలాగా రంధ్రం ఉండాలి. చతురస్రాకారంలో మనకి బయట షాపులో దొరుకుతాయి ఇలాంటి బెల్లం కుందులు, దీపం కుందులాగే ఉంటాయి. ఒత్తులు ఎర్ర ఒత్తులు చేసుకోవాలి. ఎన్ని సంఖ్య తీసుకోవాలంటే 12. 12 అనేది సూర్యనారాయణమూర్తికి ఇష్టమైన సంఖ్య కాబట్టి ఇది సూర్యనారాయణమూర్తికి అలాగే ఆ పరమశివునికి ఇద్దరికి కలిపి చేస్తున్నటువంటి bellam dhipam అనమాట. 12 ఒత్తులు తీసుకొని ఆ తర్వాత ఇలాగా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ దీపాన్ని వెలిగించడానికి ఉపయోగించాలి. ఇప్పుడు ఎర్ర ఒత్తులు మనకి ఇంట్లో లేవనుకోండి, కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమని తీసుకొని దీపాలు ఇట్లాగే ఈ ఒత్తులని ఎరుపు రంగులో వచ్చేలాగా చేసుకోవాలి. తడిపినదైతే ఎరుపు రంగు బాగా అంటుకుంటుంది కుంకుమ. ఇప్పుడు దీపాన్ని మనం సిద్ధం చేసుకుందాము. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు మనకి కావాల్సినవి 4 యాలకులు, 4 లవంగ మొగ్గలు. ఈ 4 లవంగ మొగ్గలు యాలకులను bellam dhipam మీద 4 దిక్కులా ఉంచాలి. తూర్పు వైపున దీపం వెలిగేలాగా చూసుకోవాలి. ఇది వెలిగించిన తర్వాత ఈ బియ్యం అలాగే బెల్లం లవంగాలు ఈ యాలకులు ఏం చేయాలనే సందేహం ఉంటుంది. పక్షులకు ఇవన్నీ మనం ఆహారంగా వేయవచ్చు. పూజ చేసిన తర్వాత సాయంకాలం కానీ లేదా మరుసటి రోజు కానీ ఇవన్నీ తీసేసి పక్షులకు ఆహారంగా వేయచ్చు. ఈ 4 దిక్కుల ఒక్కొక్క తమలపాకు మీద అంటే యాలుకాయ అలాగే లవంగం మీద 4 దిక్కులు పెట్టాలి. ఆ తర్వాత దేవుడి దగ్గర కూడా మనం దీపం వెలిగించాలి. పుష్పాలతోటి ఈ bellam dhipam చుట్టూ అలంకరించుకోవాలి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఆల్ టు ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ మీకు రీచ్ అవుతుంటాయి. ఇలాంటి మంచి మంచి డివోషనల్ రెమెడీస్, వీడియోస్, స్టోరీస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఇంకా ఫైనల్గా మనం దీపాన్ని వెలిగిద్దాము. అగ్గిపుల్లతోటి నేరుగా వెలిగించకూడదు. ఏకహారతి అంటే కర్పూరంతో హారతి వెలిగించి ఆ ఏకహారతితోటి దీపాన్ని వెలిగించాలి. దేవుడి దగ్గరైనా సరే, మనం ఇలాంటి ప్రత్యేక దీపాలైనా సరే, లేదంటే అగరబత్తితో అయినా సరే వెలిగించాలి. అగ్గిపుల్లతోటి నేరుగా వెలిగించకూడదు. ఇక దేవుడి దగ్గర దీపాలు వెలిగించి ఈ బెల్లం దీపాన్ని కూడా వెలిగించాలి. వెలిగించి మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కోరుకున్న తర్వాత స్వామివారికి బాగా మొక్కుకొని 21 సార్లు ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అని పఠించాలి. సూర్యనారాయణమూర్తిని వేడుకోవాలి. ఇక ఆ తర్వాత ప్రసాదంగా మీకు అందుబాటులో ఉన్నటువంటి ఏవైనా సరే ప్రసాదంగా పెట్టి నివేదించిన తర్వాత ధూపాన్ని కూడా వేయాలి. ధూపాన్ని వేసిన తర్వాత కర్పూరం కూడా హారతి ఇవ్వాలి. ప్రతి నెల ఒకసారి అయినా సరే, లేదంటే ముఖ్యమైన పండుగల్లో వస్తుంటాయి, ఆ పండుగల్లో అయినా సరే, లేదా కార్తీక మాసంలో, లేదంటే ఇప్పుడు మనకి మాఘమాసం వస్తుంది, ఈ మాఘమాసంలో వారానికి ఒకసారి అంటే ప్రతి ఆదివారం అయినా సరే ఇలాగ బెల్లం దీపాన్ని వెలిగించామంటే మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్గా ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, సకల దోషాలు తొలగిపోతాయి, పిల్లల చదువుకి అభివృద్ధి కలుగుతుంది. మన ఇంట్లో ఎవరైనా వ్యాపారం చేస్తుంటే వ్యాపారం అభివృద్ధి కావడం లేదు, ఎంత చేసినా ఇలాగే ఉంది అనుకుంటారు. ఇలాగ బెల్లం దీపాన్ని వెలిగించి చూడండి, మీ వ్యాపారం చక్కగా అభివృద్ధి జరుగుతుంది. శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు. శివునికి ఇష్టమైన దీపం, అలాగే సూర్యనారాయణమూర్తికి ఇష్టమైన దీపం. ఆరోగ్యం బాగలేదు, సూర్యనారాయణమూర్తికి చేస్తున్నాము ఆరోగ్యం కొరకు, అలాగే ఐశ్వర్యం కొరకు. మనకి రావాల్సినటువంటి బాకీలు అప్పులు ఏమైనా ఉంటే తొందరగా తీరిపోతాయి. Thank you for watching my videos. మరో వీడియోతో మళ్ళీ వస్తాను. బాయ్ అండి.